భార్య పేరు మీద స్థలం తీసుకోవాలి, అర్వణం ఎవరికి చూడాలి? మనం స్థలం కొనుక్కుంటున్నాం, ఇల్లు కట్టుకోవాలి, అందులో ఉండాలి అనే కాన్సెప్ట్ ఉన్నప్పుడు ఆడవారి పేరు మీద స్థలం తీసుకున్నప్పటికీ కూడా మన భారతీయ సనాతన ధర్మం ప్రకారంగా కుటుంబానికి యజమానిగా భర్త వస్తాడు. కాబట్టి మనం తీసుకునేటువంటి స్థలం ఆడవాళ్ళ పేరు మీద తీసుకుంటున్నప్పటికీ కూడా భర్త పేరుకు సరిపోయేటువంటి దిశ మాత్రమే తీసుకోవాలి. అది మనం నివాసం ఉంటున్నాం, ఇక్కడ నివాసం ఉన్నాక వాస్తు వాస్తు దిశ వాస్తు దిశ అర్వణం అనేటువంటి కాన్సెప్ట్తో పాటు కుటుంబం, కుటుంబ ధర్మంలో యజమాని స్థానం అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. రేపొద్దున మనం శంకుస్థాపన చేయాలి. ఆచమనం చేసి శ్రీమాన్ గోత్ర నామధేయ ధర్మపత్ని సమేతస్య శ్రీమత గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అని చెప్తారు. అంటే ఇక్కడ ఫస్ట్ పురుషుడిని ప్రధానం చేసి గృహప్రవేశం అట్లాగే చేస్తారు. ఆ తర్వాత ఆడవారి పేరు మీద ఉన్నప్పటికీ కూడా పురుషుడి పేరుకే అక్కడ మనం శంకుస్థాపన ముహూర్తం, గృహప్రవేశ ముహూర్తాలు చూడాలి. కాదండి వాళ్ళ పేరు మీద చూడాలి మొండివాదం చేసేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ గృహ యజమాని అంటే కుటుంబ యజమాని కిందే వస్తారు. కుటుంబ ధర్మంలో తండ్రి దగ్గర కొడుకులు వివాహమైనప్పటికీ కూడా తండ్రితో కలిసి ఉన్నారంటే కుటుంబ యజమానికి తండ్రి వస్తాడు. ఇంకా గృహ సంబంధంగా మరి కుటుంబ యజమాని ప్రధానం చేసుకోవాలి. అలాంటప్పుడు మామగారి పేరు మీద చూడాలా అని అడగక్కల. కారణం అంటే తర్వాత మళ్ళీ వీళ్ళు శంకుస్థాపన కూర్చున్న వాళ్ళు వీళ్ళే కాబట్టి. ఈ కుటుంబం యజమాని అనే పేరుతో భార్యాభర్తల మధ్యలో, భార్య భర్త వాళ్ళ పిల్లల మధ్యలో భర్తే వస్తున్నాడు కాబట్టి ఆయన పేరు మీదే ముహూర్తాలు చూడడం, అర్వణం చూడడం అది. ఇంకా తర్వాత రెండోది, మూడోది, నాలుగోది, నలభైోది ఎన్నైనా సరే స్థలాలు ఇళ్ళు కొనుక్కుంటే అవి ఇంకా కమర్షియల్ మనం ఉండడానికి కదా, అవన్నీ కూడా కొనేసి అద్దెలు ఇచ్చుకోవడం, వాటిలో ఏదో ఇండస్ట్రీలు కట్టుకోవడం, లేకపోతే షాపులు కట్టుకోవడం, వాటి మీద ఆదాయం వచ్చే మార్గాలను ఏర్పాటు చేసుకోవడం ఇట్లా ఉంటాయి. వాక వాటి యొక్క విషయాల్లో మాత్రం మరి వంద శాతం ఎవరి పేరు మీద కొంటే వాళ్ళ పేరు మీదే, భార్య పేరు అయితే భార్య పేరున, భర్త పేరు అయితే భర్త పేరున, ఆ విధంగా మరి మనం అర్వణం చూసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. నివాసానికి మాత్రం ఏర్పాటు చేసుకుంటున్నామంటే మాత్రం ఖచ్చితంగా భర్తకి కుదిరిన అర్వణం కుదిరినటువంటి దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. భార్య కూడా ఆ పేరు కుదిరితే ఇంకా మంచిది, ఎందుకంటే ఆవిడ పేరు మీద తీసుకుంటున్నాం కాబట్టి. అలాగా ఇద్దరికి కుదిరే దిశ తీసుకోవడం, ప్రధానంగా భర్తకే అర్వణం చూడడం, ఆవిడ పేరు మీదే లోను, ఆవిడే లోన్ పేమెంట్ చేసుకోవచ్చు, ఆవిడే జాబ్ చేస్తే ఆవిడ డబ్బులతోనే కట్టచ్చు, మొత్తం అంతా పెట్టుబడి ఆవిడ తేవచ్చు. కానీ కుటుంబం యజమానిగా భర్త వస్తున్నాడు అని ఒక కాన్సెప్ట్లో ఇతను చూడడం అనేది శాస్త్రీయమైన అంశం. ఇది గమనించుకోవాలి. దీంట్లో చాలా సూక్ష్మమైనటువంటి ఆలోచన చేసి ముందుకు వెళ్తే కనుక మీకు లాజిక్ లభిస్తుంది. స్వస్తి.